అనిల్, మీ తల్లి మీ శ్రీమతి కంటే నీ గురించి నాకు ఎక్కువ తెలుసని డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ అన్నారు. ఆయన నెల్లూరులో మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా అనిల్ పై నిప్పులు చెరిగారు. నీకు మాట్లాడే అర్హత లేదని, నీ గురించి అంతా నాకు తెలుసని రూప్ కుమార్ పేర్కొన్నారు.
నీ గురించే మీ కన్న తల్లి కంటే, నిన్ను వివాహం చేసుకున్న మీ శ్రీమతి కంటే ఎక్కువ తెలుసున్నాను నేను, గుర్తుపెట్టుకో. డబ్బులు దండిన నీకు పొంగూరు నారాయణ గారికి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి పోలిక అని అడుగుతున్నా. చెప్పుకుంటా పోతే చాలా ఉన్నాయి, చాలా రోజులు ఉంది, ఇంకొక యాభై ఏడు నెలలు ఉంది. ఏదో చూపిస్తా అంట, రెండు గెలిపిస్తాడంట, అన్నీ చూస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. పరమ పవిత్రమైనటువంటి అయ్యప్ప స్వామి మాల ధరించి, మాల పట్టుకొని నేను అవినీతి చేయలేదు, నాకు అవినీతి అంటే తెలియదు అని చెప్పి మాట్లాడిన దౌర్భాగ్యుడు అనకూడదు. ఈ మాటలకు విలువ. నర్సరావుపేటకి ఓడిపోతే రానన్నాడు, రామనారాయణ గెలినా శ్రీధరన్న గెలిస్తే రానన్నాడు, ఇటువంటి ఎన్నో ఇవన్నీ చూసేవాళ్ళకి ఈయన వాళ్ళకి కాసే బాగుంటాయి. పాపం నా మిత్రుడు, చిన్ననాటి మిత్రుడు, ఆప్యాయంగా నోరారా మావా మావా అంటాడు కనబడితే, ఎదురు పడితే. షేక్ ఖలీల్ అహ్మద్, ఎండి ఖలీల్ అహ్మద్, మహమ్మద్ ఖలీల్ అహ్మద్ నా దగ్గరకు వచ్చాడు. మావా వద్దు, నిన్ను గొంతుకోయేస్తున్నారు, ఎంత మేరకు అవకాశం ఉంటే అంత మేరకు వెనకేసుకో, జీవితం కనీసం నీ కుటుంబం అయినా బాగుపడుద్దని చెప్పకూడని మాట చెప్పా. నేను టికెట్ అనగానే అయిపోయింది, ఓడిపోయాడు, ఉన్న డిప్యూటీ మేయర్ పోయింది, ఉన్న కార్పొరేటర్ పోయింది, ఏమి పోయినాయి, ఉన్నటువంటి ఇన్ఛార్జ్ కూడా తీసేసి ఇంకొక ఆయనకి ఇచ్చారు. ఇది మైనార్టీల మీద నువ్వు చూపించే కపట ప్రేమ. మాటకు ముందు మైనార్టీలు మైనార్టీలు అంటావే. ఏం ఒకటికి రెండు సార్లు కార్పొరేటర్గా పనిచేశాడు, డిప్యూటీ మేయర్గా పనిచేశాడు, నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉండేదానికి అర్హత లేదా? నీ స్వార్థం కోసం, బలి పశువుని చేసేదానికోసం నర్సరావుపేట పార్లమెంట్లో దాదాపు రెండు లక్షల మైనార్టీ ఓట్లున్నాయి, అందుకోసం ఇక్కడ ఖలీలు పెడతా అని పార్టీని గొంతు కోసి, పార్టీకి వెన్నుపోటు పొడిచి సర్వనాశనం చేసి నీ స్వార్థం కోసం పెట్టిపోయావే. ఏమి ఈరోజు ఉన్న పళంగా ఖలీల్ అహ్మద్ ఎందుకు తీసేయాల్సి వచ్చిందని అడుగుతున్నా. ప్రసన్న కుమార్ రెడ్డి గారిని తీలేదే, కాకాణి గోవర్ధన్ రెడ్డి గారిని తీలేదే, రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారిని తీలేదే, మేకపాటి విక్రమ్ రెడ్డి గారిని తీలేదే, మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారిని తీలేదే. ఓన్లీ నా చిరకాల మిత్రుడు మామా అని ఆప్యాయంగా పిలిచే మహమ్మద్ ఖలీల్ అహ్మద్ మాత్రం తొలగించే పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారికి బాధ్యతలు అప్పచెప్పారంటే, మైనార్టీ సోదరులారా ఆలోచన సాగించండి. ఎవరు నిజంగా పనిచేస్తారో, ఎవరు కపట ప్రేమ వహిస్తారో ఆలోచన సాగించమని అడుగుతున్నా. చిట్ట చివరగా నేనేదో వారంలో నాలుగు రోజులు ఉంటా, నేనేందో చూపిస్తా, అనేక సంవత్సరాలు చూసి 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 నువ్వు మంత్రిగా ఉన్నప్పుడే ఏం చూపించలేకపోయావు, అధికార పార్టీ ఎమ్మెల్యే ఉన్నప్పుడే ఏం చూపించలేకపోయావు, కొత్తగా ఏం చూపిస్తావు, కొత్తగా ఏం చూపిస్తావు?
నా పిఏని అనవసరంగా సస్పెండ్ చేశారు. పిఏ పిఏ లాగుంటే ఎవడు సస్పెండ్ చేయడు. చట్టపరంగా ఎన్నికల నియమాలు ఉల్లంఘించి ఆయన మొత్తం తానే పోటీ చేస్తున్నాడు, పనిచేసాడని చెప్పి కంప్లైంట్లు పెట్టారు ఎవరు. ఎలక్షన్ కమిషన్ చర్యలు తీసుకుంది. మాతో వచ్చాడని పదేళ్లు పనిచేసినటువంటి కార్యకర్తల్ని, జెండా మోసిన కార్యకర్తల్ని నిర్దాక్షిణ్యంగా ఉద్యోగాలు పెరిగిచ్చేసావు నువ్వు. నువ్వా మాట్లాడేది? నీ పిఏని తీసేస్తే నా పిఏని తీసేశాడు, మా కార్యకర్తలు ఇబ్బంది పెడుతున్నారు. చాలా అసహ్యంగా ఉంది వినేది. ఒక దళితుడు పదిహేను సంవత్సరాలు నీకు చెప్పులు మోసాడు, టీ కప్పులు తెచ్చాడు, అన్నం పెట్టాడు. నా బిడ్డను చదివించుకున్నానయా, ఐటీఐ చదివించాను, షిఫ్ట్ ఆపరేటర్ పోస్ట్ వస్తుందని వెంకటేశ్వరపురంలో షిఫ్ట్ ఆపరేటర్ పోస్ట్ నాకు ఇమ్మంటే ఏడు లక్షల రూపాయలకి అమ్ముకున్నోళ్ళు మీరు. ఒక దళితుడు పదిహేనేళ్ళు రాజీవ్ భవన్ పెట్టిన రోజు నుంచి మాతో ప్రయాణం చేసినాడు. కారు తోలుతాడు, నీకు చెప్పులు మోస్తాడు, టీ ఇస్తాడు, అన్నం పెడతాడు. నువ్వు తిరిగి వస్తే కాళ్ళు నొప్పులుగా ఉన్నాయిరా సినా అంటే కాళ్ళు ఒత్తేవాడు. నా బిడ్డను చదివించుకున్నానయా షిఫ్ట్ ఆపరేటర్ పోస్ట్ కోసం, నా సొంతూరు పాటూరు వెంకటేశ్వరపురంలో సబ్స్టేషన్ పడతా ఉంది ఇవంటే ఇప్పిస్తాను రా అని చెప్పి నీతో తిరిగే చెంచాగాల చేత ఏడు లక్షల రూపాయలకి అమ్ముకున్నాడు నువ్వు, అమ్మించుకున్నాడు నువ్వు. నువ్వా మాట్లాడేది కార్యకర్తల గురించి?